ఇప్పుడు ట్యాంక్ బండ్ మీద పెడతాం, అసెంబ్లీలో పెట్టామని ట్యాంక్ బండ్ మీద పూలే గారి విగ్రహం పెడుతుంది. సరే మంచిదే, హైదరాబాద్ నగరం నడిబొడ్డున ట్యాంక్ బండ్ మీద పూలే గారి విగ్రహం వస్తుంది. ఆ తర్వాత రెండోది ఏం అడిగినాం, అమ్మ సావిత్రిబాయి గారి జన్మదినాన్ని మీరు అఫీషియల్ గా చేయండి, మహిళా దినోత్సవంగా చేయండి, మహిళా టీచర్స్ దినోత్సవంగా అని చెప్పి ఆ రోజు వేలాది మందితో ట్యాంక్ బండ్ లో దీక్ష చేస్తామంటే, రేపు దీక్ష అంటే ఇవాళ ముందు రోజే ఆగమాగం ప్రకటించేసారు సావిత్రిబాయి పూలేది. ఇప్పుడు ప్రతి జనవరి 3వ తారీఖు నాడు అఫీషియల్ గా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా చేస్తామని చెప్పి ప్రభుత్వం. అంటే మీరు ఆలోచన చేయాలి బీసీ. జై పూలే, జై తెలంగాణ. ఈరోజు నిజంగా షాబాద్లో మీ యొక్క ఉద్యమ స్ఫూర్తిని చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మళ్ళొక్కసారి తెలంగాణ ఉద్యమం గుర్తొస్తా ఉన్నది. అయితే పాట కార్యక్రమంలో భాగంగా మరి రంగారెడ్డి జిల్లాలో ఉన్నాం. షాబాద్ మండలానికి రావడం జరిగింది. షాబాద్ మండలంలో మరి ఒక ప్రత్యేకమైనటువంటి ఒరవడిని సృష్టిస్తూ ఇక్కడ ఉండేటటువంటి బీసీ నాయకులందరూ కూడా మరి కులాలకు మతాలకు అతీతంగా షాబాద్ లో ఉండేటటువంటి ఉద్యమకారులను, పుర ప్రముఖులను అందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి బీసీలకు 42% రిజర్వేషన్ సాధన కోసం 40 రోజుల నుండి రిలే నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు. నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, భారతీయ జనతా పార్టీ నాయకులని షాబాద్ వైపు చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ ఒక బిల్లు పోయి ప్రెసిడెంట్ దగ్గర ఆగింది, ఇంకొక ఆర్డినెన్స్ పోయి గవర్నర్ దగ్గర ఆగింది. మరి అక్కడ ఒక్క సంతకం అయిపోతే ఇంతమంది బీసీ బిడ్డలకు మంచి రాజకీయ భవిష్యత్తు, మంచి విద్యా ఉద్యోగాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉంటది. కాబట్టి తక్షణమే 42% ఏదైతే బిల్లులు పెండింగ్ ఉన్నాయో బీసీలకు సంబంధించి వాటిని పాస్ చేయాలని చెప్పి నేను భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. షాబాద్ వైపు చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ ఒక బిల్లు పోయి ప్రెసిడెంట్ దగ్గర ఆగింది, ఇంకొక ఆర్డినెన్స్ పోయి గవర్నర్ దగ్గర ఆగింది. మరి అక్కడ ఒక్క సంతకం అయిపోతే ఇంతమంది బీసీ బిడ్డలకు మంచి రాజకీయ భవిష్యత్తు, మంచి విద్యా ఉద్యోగాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉంటది. కాబట్టి తక్షణమే 42% ఏదైతే బిల్లులు పెండింగ్ ఉన్నాయో బీసీలకు సంబంధించి వాటిని పాస్ చేయాలని చెప్పి నేను భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.